శ్రీ గురుభ్యో నమః. శ్రీ భగవద్గీత ప్రథమ అధ్యాయ అర్జున విషాద యోగః. ప్రియమైన భక్తులారా, ఈరోజు మనము భగవద్గీతలోని మొదటి అధ్యాయాన్ని, అర్జున విషాద యోగాన్ని శ్రీ ప్రణవనాథ ప్రభువు ప్రవచనాల్లోంచి తెలుసుకుందాం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవా మామకా పాండవైశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుయుత్సవ మమాక పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. ఈ శ్లోకం యొక్క అర్థం వినండి. ధృతరాష్ట్ర ఉవాచ, ధృతరాష్ట్రుడు ఇలా పలికెను. ధర్మక్షేత్రే అంటే ధర్మభూమి, కురుక్షేత్రే అంటే కురుక్షేత్రం వద్ద, సమవేత చేరియున్న, యుయుత్సవ యుద్ధకాంక్షతో, మమాకం నా పుత్రులు, పాండవ అంటే పాండుపుత్రులు, చ మరియు, ఏవ నిజముగా, కీం అంటే ఏమి, అంకుర్వత అంటే చేసినారు, సంజయ ఓ కృష్ణ, సంజయ. ధృతరాష్ట్రుడు ఇలా పలికెను, ఓ సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో కూడియుండి మరియు యుద్ధకాంక్షతో ఉన్న నా పుత్రులు మరియు పాండుపుత్రులు ఏమి చేసిరి? తన కుమారులపై ఉన్న మమకారాన్ని చూపిస్తాడు. ఈ శ్లోకంలోనే భగవద్గీత సారాంశమంతా దాగి ఉంది. ధర్మం, సంకల్పం, మోహం. ఈ శ్లోకం భగవద్గీతలో మొదటి అధ్యాయము అర్జున విషాద యోగ మొదటి శ్లోకం యొక్క వివరణను చెప్పాను. మీరు ఈ గీతా శ్లోకాలను ప్రతిరోజు మా ఛానల్లో వినండి, జీవిత సందేహాలను తొలగించుకోండి.